Hi yes, welcome to Mega nine T V box office. Pushpa Pushparaj తగ్గేదేలే అంటూ లోకల్గా కాదు నేషనల్గా ఇంటర్నేషనల్గా ఎంతటి సెన్సేషన్ క్రియేట్ చేశాడో తెలిసిందే. ఈ ఒక్క మూవీతో Allu Arjun క్రేజ్ అమాంతం పెరిగిపోయింది. దీంతో బన్నీతో సినిమాలు చేసేందుకు బడా ఫిల్మ్ మేకర్స్ పోటీ పడుతున్నారు. బాలీవుడ్ నుంచి భారీ ఆఫర్స్ వస్తున్నాయి. ఇక టాలీవుడ్ నుంచి కూడా బడా ప్రొడ్యూసర్స్ పోటీ పడుతున్నారు. అయితే టాలీవుడ్ టాప్ ప్రొడ్యూసర్ దిల్ రాజుకు ఐకాన్ స్టార్ బంపర్ ఆఫర్ ఇచ్చారనే వార్త ఇండస్ట్రీలో గట్టిగా వినిపిస్తోంది. ఇంతకీ దిల్ రాజుకు బన్నీ ఇచ్చిన బంపర్ ఆఫర్ ఏంటి? బన్నీతో Dil Raju ఆర్య, పరుగు, డీజే దువ్వాడ జగన్నాథం చిత్రాలు నిర్మించారు. ఆర్య సినిమా అయితే కమర్షియల్ గా బ్లాక్ బస్టర్ అవటంతో పాటు విభిన్న ప్రేమ కథా చిత్రంగా నిలిచింది. ఇక పరుగు, డీజే దువ్వాడ జగన్నాథం చిత్రాలు హిట్ సినిమాలుగా నిలిచాయి. ఈ మూడు సినిమాల తర్వాత బన్నీ Dil Raju కలిసి సినిమా చేయలేదు. ఇప్పుడు బన్నీతో సినిమా చేయాలని Dil Raju గట్టిగా ప్రయత్నిస్తున్నారు. అయితే ఒకప్పుడు బన్నీ రేంజ్ వేరు, ఇప్పుడు వేరు. ఎంతో ఎత్తుకెదిగాడు. ఇప్పుడు దిల్ రాజుకు హెల్ప్ చేయటం కోసం ఓ సినిమా చేస్తానని మాట ఇచ్చాడట ఐకాన్ స్టార్. మంచి కథ ఉంటే చెప్పండి, సినిమా చేసేద్దాం అన్నాడట దిల్ రాజుతో బన్నీ. దీంతో ఇప్పుడు బన్నీ క్రేజ్ కు తగ్గ కథను రెడీ చేయించే పనిలో ఉన్నాడట Dil Raju. అయితే బన్నీ ప్రస్తుతం అట్లీతో ఓ సినిమా, త్రివిక్రమ్తో ఓ సినిమా చేస్తున్నాడు. ఈ రెండు సినిమాల తర్వాత సందీప్ రెడ్డి వంగతో సినిమా చేయటం కోసం ఎప్పుడో మాట ఇచ్చాడు. మాట ఇవ్వటమే కాదు, అఫీషియల్ గా అనౌన్స్ చేయడం కూడా జరిగింది. ఈ మూడు సినిమాలు కంప్లీట్ చేయటానికి ఎంత లేదన్నా రెండు వేల ఇరవై ఏడు అవుతుంది. అప్పుడు Dil Raju బ్యానర్లో బన్నీ సినిమా ఉండొచ్చు. మరి బన్నీ కోసం Dil Raju ఏ రైటర్తో కథ రాయిస్తాడో, ఏ డైరెక్టర్ని సెట్ చేస్తాడో చూడాలి.